హాయ్ అండి, welcome to Rajasri tailor. Blouse పర్ఫెక్ట్గా కుదరాలి అంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడే నీట్గా కట్ చేసుకోవాలి. బ్లౌజు కుదరటం అనేది ఫస్ట్ బ్యాక్ పార్ట్ కరెక్ట్గానే కట్ చేయాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాని మీదే మనం ఫ్రంట్ మార్కింగ్ వేసుకుంటాం కాబట్టి అసలు కటింగ్ అనేది బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నామా లేదా అని ఒకసారి చూసుకోండి. మీరు ఎలా కట్ చేస్తున్నారో ఫస్ట్ నడుములు చూసుకొని చంకడౌన్ ఎంత ఉందో మార్క్ పెట్టుకు పెట్టేసుకోండి. తర్వాత నెక్ డీపు, ఆ తర్వాత బ్లౌజ్ పొడవు, ఈ నాలుగు కరెక్ట్గా కొలత తీసుకోండి ఖర్చులతో సహా. చూడండి, నెక్కుకి షోల్డర్కి కలిపి ఐదున్నర ఐదున్నర ఇంచులు పెడుతున్నాను. ఇది పెద్ద సైజు బ్లౌజేనండి, థర్టీ టూ సైజు అయినా కూడా వీళ్ళకి ఐదున్నర సరిపోయిద్ది. అదే ఐదున్నర కింద వైపు కూడా స్ట్రైట్గా వచ్చేటట్టు మీరు గీసుకోగలిగితే స్కేల్ పెట్టి గీసేసుకోండి. నేనైతే ఎటువంటి స్కేలు వాడను, ఇలాగే మార్కింగ్ వేసుకుంటాను. చూడండి, ఇలా బ్లౌజ్ కటింగ్ చేశారంటే మీకు బ్లౌజు పర్ఫెక్ట్ కటింగ్ మీరు నేర్చుకున్న వాళ్ళు అవుతారు. బ్యాక్ పార్ట్ సరిగ్గా కట్ చేయకపోతే ఫ్రంట్ పార్ట్ కూడా కుదరదు. ఐదున్నర ఇంచులు పెట్టుకున్నాం కదా, అప్పుడు బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో ఆ షోల్డర్ ఉన్నంత వరకు మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు పైన ఎంత అయితే వచ్చిందో కింద కూడా అలాగే సమానంగా గీత కొట్టేసేయండి. షోల్డర్ మూడు ఉంటుంది అనుకుంటా, నేను ఎంత ఉందో టేప్తో కొలతే లేదు. షోల్డరు ఆది బ్లౌజ్ తోటి తీసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని నెక్ కోసం రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇటువైపు ఏమో చంక మార్కింగ్ వేసుకుందాం. ఫస్ట్ ఒకటిన్నర పెట్టుకోండి రౌండ్ కోసం. ఇటువైపు మూడు ఇంచులు, అటువైపు మూడు, ఈ మూడు చుక్కల్ని కలుపుకుంటూ రౌండ్ ఇచ్చేసేయండి.
కరెక్ట్
ఇదేంది ఈ పైపు నన్ను బెదిరిస్తాడు.
చూడండి, ఆ జాకెట్తో కొలుచుకొని కరెక్ట్గా వచ్చింది, సరిపోయింది. ఇప్పుడు మెడ రౌండ్ ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. మెడ వెడల్పు సరిపోకపోతే బ్లౌజ్ అనేది అస్సలు కుదరదు. చూడండి, ఇది నాలుగేళ్ళు ఉంది. కంపల్సరీ మెడ వెడల్పు అనేది ఇంపార్టెంట్ బ్లౌజ్ కటింగ్లో. అక్కడ చంక పట్టేయకుండా చంక లూజ్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి. జాకెట్ పొడవు తగ్గకుండా చూసుకోవాలి. ఈ మూడు విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. చూడండి, బ్లౌజు ఆది బ్లౌజ్ వెడల్పు చూద్దాం. అసలు భుజాలు ఎందుకు జారుతాయా చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజు సరి చేసుకోండి. రౌండ్ చూడు, బాగా ఎక్కువ వెడల్పు ఉంది ఈ బ్లౌజు. నెక్ వెడల్పు వేసుకుంటారు కస్టమర్లు. అలాంటప్పుడు అంత వెడల్పున మనం ఆది బ్లౌజ్ ప్రకారం అంత వెడల్పు ఉంటే కట్ చేస్తే మనకు భుజాలు కంపల్సరీ జారుతాయి. అలాగే బ్యాక్ పార్ట్ డీప్ ఎక్కువ ఉంది, వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రంట్ వైపు సమానంగా ఉండకూడదు, అప్పుడు భుజాలు జారే అవకాశం ఉంటుంది. చూడండి, బ్యాక్ నెక్ ఎక్కువ డీప్ వేసుకుని వెడల్పుగా వేసుకునే వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ చాలా తక్కువగా వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి. బ్లౌజ్ మనం కట్ చేసేటప్పుడే బ్లౌజ్ ఎలా ఉందా, ఆది గీసిన బ్లౌజ్ అని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కనుక కట్ చేసుకుంటే బ్లౌజ్ నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దాన్ని ఫ్రంట్ పార్ట్ మే మార్కింగ్ వేసుకున్నా కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ బ్లౌజ్ మీరు కుట్టుకోవచ్చు. చాలా ఈజీ అండి ఈ బ్లౌజ్ కటింగ్ ఈ మెథడ్లో. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, నెక్ రౌండ్గా వచ్చింది. చూడండి ఎంత రౌండ్గా ఉందో.